సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా దక్కని ప్రత్యర్థి పార్టీ నాయకుడు. ఆయన ఎప్పుడైతే చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైందో ఆనాటి నుండి కూడా మనిషి ఒక రకమైన ఈర్ష్య, ఒక రకమైన ఆక్రోషం, ఒక రకమైన పగ, ఒక రకమైన ప్రతీకార జ్వాల, ఇంగ్లీష్లో చెప్పిన ఒక ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు మనిషి. చట్టబద్ధంగా ఎంపిక కాబడిన ప్రభుత్వం 5 సంవత్సరాలు అధికారంలో ఉంటుందన్న విషయాన్ని మర్చిపోయాడు ఆయన. పగ, కక్ష, ఈర్ష్య, ద్వేషాలతో ఉండే ఒక ఫ్యాక్షనిస్ట్ ఎలా ఉంటాడో అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. తాను ఓటమి పాలైన దగ్గర నుంచి కూడా ఏదో రకంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎంపికైన ప్రభుత్వాన్ని, ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని ప్రయత్నం చేస్తున్నాడన్న. అస్థిరపరచాలని ఎక్కడ అవకాశం దొరికినా, నదిలో కొట్టుకుపోయే వ్యక్తి ఏ రకంగా చిన్న కర్ర దొరికినా, ఏది దొరికినా, ఆకు దొరికినా, ఏది దొరికినా కూడా పట్టుకొని, దాన్ని పట్టుకొని బయటపడి బ్రతకాలని చూస్తాడో, ఒడ్డుకు చేరాలని చూస్తాడో ఆ రకంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి. ఆయనకి పాపం దళిత వర్గాల మీద, అట్టడుగు వర్గాల మీద ఆటే ప్రేమేం లేదు, అది అందరికీ తెలుసు. ఉందని చెప్పుకుంటాడు, ఈ వర్గాల్ని మభ్యపెడతాడు, ఈ వర్గాల్ని తన ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని కూడా పలు దఫాలుగా ప్రయత్నం చేశాడు. ఒకసారి సక్సెస్ అయ్యాడు, తర్వాత బోర్లా పడ్డాడు, బొక్క బోర్లా పడ్డాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే అసలు ప్రేమ లేదు అతనికి. పైకి చెప్పుకుంటాడు ఈ వర్గాల ప్రతినిధి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే నాకు ఎనలేని ప్రేమని, అదంతా అబద్ధం అని చెప్పి కూడా నేను ఈ వర్గాలకి, దళిత వర్గాలకి, ఆ వర్గాల ప్రతినిధిగా నేను తెలియచేస్తూ ఉన్నా. నిన్న ఇటీవల చూసాం మనం, చిత్తూరు జిల్లా జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామంలో ఒక పాకకి నిప్పు అంటుకుంది. ఆ నిప్పు సెగ ప్రక్కనే ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తగిలింది. అక్కడున్న ఆ సర్పంచ్ వాళ్ళందరూ కూడా దాన్ని ఏదో రాజకీయం చేయాలని చూశారు. దానికి ఇతను ఒక స్క్రిప్ట్ తయారు చేశాడు. రాష్ట్రంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలన్నిటి మీద కూడా దాడి జరుగుతుంది, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అటువంటి దాడులు లేవు, ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పాలని అతని ఉద్దేశం. అంటే అస్థిరపరచాలని, ఈ దళిత వర్గాల్లో ఒక రకమైన అనుమానాన్ని రేకెత్తించాలని ఇతను ఆశపడుతున్నాడు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇతని ప్లాన్ ఇది ఒక కుట్ర. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద కుట్ర పన్నుతూ ఉన్నాడు అతను. ఏ ఛాన్స్ దొరికినా కూడా, ఏ అవకాశం దొరికినా కూడా వదలకుండా అతను ఇష్టం వచ్చినట్లుగా మాట, అతను మాట్లాడే తీరు, అతని వ్యవహార శైలి, అతని ముఖ కవళికలు ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ఇతను అస్థిరపరచాలని, చట్టబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని ఇతను ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. ఏ అవకాశం దొరికినా కూడా దాన్ని వాడాలని చూస్తున్నాడు. ఏది ఏమైనా my dear friend mister Jaganmohan Reddy, 5 సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వాన్ని నీవేమీ కదిలించలేవు. 5 సంవత్సరాల తర్వాత కూడా నేను చెబుతున్నా, నేను భవిష్యత్తు కాస్త కూస్తో తెలిసిన వాడిగా నేను చెబుతున్నాను, భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వాన్ని నువ్వేమి చేయలేవు. నీ గురించి, నీ వ్యవహార శైలి, నీ అవినీతి, నీ కుట్రలు, కుతంత్రాలు అన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థమైంది నీ వ్యవహార శైలి. అందుకని మరలా నువ్వు ముఖ్యమంత్రి పదవి ఎక్కటం అనేది అదొక కల్లా, నీకు ఒక అడియాసగా మిగులుతుందంతే. You never become chief minister of the state in your future. భవిష్యత్తులో నువ్వు ముఖ్యమంత్రి అయ్యేదే లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇటువంటి జిమ్మిక్కులు చేస్తే అసలు అయ్యేది కూడా లేదు. ప్రజా విశ్వాసాన్ని కోల్పోయారు. పర్మనెంట్గా మీరు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయారు. అటువంటి మీరు మరలా ముఖ్యమంత్రి అయ్యేది లేదు. ఈ ప్రభుత్వాన్ని మీరు ఉడతూపులు తప్పితే, మీ ఉడతూపులు తప్పితే ఏమీ కూడా చిన్న పండు కూడా రాలేదు లేదు అని చెప్పి కూడా తెలియచేస్తున్న గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి. ఆతృత పడుతున్నాడు ఆయన, తొందర తొందరగా ఉంది ఆయనకి మరలా నేను ముఖ్యమంత్రి కావాలని. నువ్వు పరిగెత్తితే కుదరదండి. నువ్వు పరిగెత్తి రోజుకి 24 గంటలే ఉంటాయి. నువ్వు పరిగెత్తితే అది 10 గంటలకి 12 గంటలకి దిగదు. అది 24 గంటలు ఉంటుంది, సంవత్సరానికి 365 రోజులు ఉంటాయని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తూ, దళిత వర్గాలను మభ్యపెట్టాలని, అంబేద్కర్ విగ్రహాల్ని ఒక పావుగా వాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖబర్దార్, దళితుల్ని మళ్ళా మోసం చేయాలని, దళితుల్ని రెచ్చగొట్టాలని, ఈ కుల రాజకీయాలు చేయాలని చూస్తే దళితులందరూ కూడా నీ మాయలో పడేది లేదు, వాళ్ళందరూ కూడా నీ గురించి అర్థమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అంత ప్రేమ నీకుంటే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లు ఖర్చు పెట్టి విజయవాడలో స్వరాజ్ మైదాన్లో అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటు చేశావు. మీరు తాడేపల్లిలో ఉన్నారు, మీరు ప్రత్యక్షంగా వచ్చి అంబేద్కర్కి పూలమాల ఎందుకు వేయలేదు? ఇంట్లో కూర్చొని బటన్ నొక్కి ఓపెన్ చేసి అంత పెద్ద ప్రాజెక్ట్ అది, 400 కోట్ల రూపాయలు కొట్టేశారు, అందులో ఖర్చు పెట్టారే. నీకు నిజంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద ప్రేమ ఉంటే మీరు రావాలి కదా, స్వయంగా ఆయనకి శ్రద్ధాంజలి ఘటించాలి కదా, విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించాలి కదా. ఏం ప్రేమ ఉందో మీకు? మరలా ముఖ్యమంత్రి కావాలన్న తపన, ఆరాటం, తాపత్రయం తప్పితే మీకేమున్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే దళిత వర్గాల సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మరలా ఈ జగన్మోహన్ రెడ్డి మాయలో పడద్దు. ఇతను ఒక మాయా మహేంద్ర, ఇతను మోసకారి, ఇతను అబద్ధాలు చెప్పే మనిషి, is a cheater. అందుకని ఆయన మోసానికి దళిత బిడ్డలు ప్రమాదాలకు గురవుతున్నారని చెబితే పోలీస్ స్టేషన్లో దగ్గరుండి పోలీసులతో శిరోమండనం చేయించారు మీరు. అప్పుడు మాట్లాడలేదే? నిజంగా మీకు దళిత వర్గాల మీద ప్రేమ ఉంటే మిస్టర్ జగన్ ఎందుకు మాట్లాడలేదు మీరు? ఒక దళిత మహిళని మీ వైసీపీ యువత తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఒక రూములో పెట్టి 4-5 రోజులు వరుసగా మానభంగం చేసి ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే మీ నోరు పెగలేదే, గొంతెత్తి మాట్లాడలేదే? అంబేద్కర్ విగ్రహం మీద ప్రేమన్న వ్యక్తి దళితుల మీద ఉండదా మీకు? ఎందుకు ప్రశ్నించలేదు? ఆ పోలీసుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఆ దళిత ముద్దాయిలు ఎవరైతే ఆ దళిత మహిళ మీద దాడి చేసిన ఆ ముద్దాయిల్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయించలేదు? ఎందుకు కఠిన శిక్షలు వాళ్ళకి వేయించలేదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఆ కిరణ్ కుమార్ అతను మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు తరిమి తరిమి కొట్టి చంపితే మీరు మాట్లాడలేదేమో ఒక దళితుడిని? మీ నియోజకవర్గంలో నాగమ్మనే దళిత మహిళ దారుణమైన రేపు హత్య జరిగితే మీరు మాట్లాడితే మీ నియోజకవర్గంలో? ఈనాడు మీకు పొడుచుకొచ్చింది, మీకు అంబేద్కర్ విగ్రహం మీద ప్రేమ వచ్చింది మీకు, ఎందుకు మాట్లాడలేదు? దళితుల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే మీరు నోరెత్తి మాట్లాడలేదే?
అంటే ఏదో రకంగా అస్థిరపరచాలి, అలజడులు లేపాలి, రాష్ట్రంలో దళిత వర్గాల్లో అనుమానాలు రేకెత్తించాలి. అదే కదా మీ కుట్ర, అదే కదా మీ ప్రణాళిక మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున ఒక ప్రతాప్ పేరంటే తాగుబోతు అతను మందు సీసా పట్టుకొని 180 ml తాగాడు. నిషా ఎక్కల, నీ మందు అంతా కల్తీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మీరు ముఖ్యమంత్రిగా ఉంటే మిమ్మల్ని ఒక బూతు మాట మాట్లాడాడని వాడు చెట్టుకు వేలాడి చంపేశారు. ఇప్పుడు కూడా సెల్ ఫోన్ ఆ సిఐ ఏసీఐ దగ్గర ఉందో మీరు తేల్చలేదు. ఆ రోజు మాట్లాడలేదే, మా దళితుడైన ప్రతాప్ని ఎందుకు చంపారు అని మీరు మాట్లాడలేదే, ఎందుకు మాట్లాడలేదు మీరు? కొవ్వూరులో ఒక దళితుడిని చంపారు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి, మీరు మాట్లాడలేదే? దళిత రైతుల మీద మాదిగ వర్గానికి చెందిన దళితులకి బేడీలేసి బజార్లో తిప్పారు, అప్పుడు మాట్లాడలేదే? దళితులకు అన్యాయం జరిగిందని మాట్లాడలేదే? ఈరోజు అధికారం లేదు కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఆ పాక ద్వారా కొంత సెగ తగిలితే దాన్ని రాజకీయంగా వాడాలని చూస్తావా? ఎంత దుర్మార్గం జగన్మోహన్ రెడ్డి గారు. మీ నాయకులందరూ ఏదో ఘోరం జరిగిపోయినట్టు ఆ విగ్రహం దగ్గరకు వచ్చి కూర్చుంటారా? మీకు తెలీదా? అది పాకకు అంటుకున్న మంట, నిప్పు, ఆ నిప్పు సెగ డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి తగిలిందని మీకు తెలీదా? దాన్ని ఎవడైనా బుద్ధునోడు ఎవడైనా రాజకీయం చేస్తారా? సిగ్గు శరమున్నోడు ఎవడైనా రాజకీయం చేస్తాడా? అది అయినా ప్రభుత్వం అలర్ట్ అయింది. నీ కుయుక్తులు తెలుసు ప్రభుత్వానికి, నీ దొంగ నాటకాలు తెలుసు ప్రభుత్వానికి, నీ కుట్రలు తెలుసు ప్రభుత్వానికి. అందుకే మొత్తం బయటపెట్టింది ఆ సర్పంచ్ అతని కుట్ర, అతను ఎందుకు దీన్ని రాజకీయంగా వాడుకున్నాడు మొత్తం కూడా బయట పెడితే ఇప్పుడు దొంగకు తేలుగుట్టినట్లుగా నోరు మూసుకొని కూర్చున్నారు. నిజం కాదా? అందుకే నేను రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, జిత్తుల మారి నక్క లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి, జిత్తుల మారి నక్క లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి. ఏ క్షణానికి ఆ క్షణానికి రంగులు మారుతే ఊసర వెల్లి లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి. అతని మాటలు ముఖ్యంగా నా దళిత సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇతను మాయల మరాఠీ మోసగాడు, జిత్తుల మారి, ఇతని మాటలు నమ్మొద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. దళిత వర్గాలందరూ కూడా గుండె మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోతున్నారు చంద్రబాబు గారి నాయకత్వంలో.
చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో రాష్ట్రంలో ప్రశాంతంగా ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి కార్యక్రమాల్లో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి అరాచకాలు చేయటానికి, ఒక ఫ్యాక్షనిస్టులాగా ఇటువంటి కుట్రలు పన్నటానికి సరైన విధానం కాదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియచేస్తూ, మీ గురించి, మీ వ్యవహార శైలి గురించి, మీ ప్రవర్తన గురించి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా తెలియచేస్తూ, మరలా మీరు అధికారంలోకి రావటానికి కుట్రలు పన్నుతున్నారు, కుట్రలు భగ్నం జరుగుతాయి. రాష్ట్ర ప్రజలందరూ కూడా మరలా కొరివితో తలగోక్కోవటానికి సిద్ధంగా లేరు రాష్ట్ర ప్రజలు. మరలా నిన్ను ముఖ్యమంత్రిని చేయటానికి, అధికారాన్ని నీ చేతుల్లో పెట్టడానికి రాష్ట్ర ప్రజలు ఏ వర్గం కూడా సిద్ధంగా లేరు. నిప్పు కొరివితో తలగోక్కోవటానికి సిద్ధంగా లేరు. నిప్పు కొరివి లాంటి వాళ్ళు మీరని చెప్పి కూడా తెలియచేస్తూ, ఇక నుంచైనా ఇటువంటి కుట్రలు మానుకోండి, ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి మీరు కుట్రలు పన్నకండి అని చెప్పి కూడా తెలియచేస్తూ, దళిత సోదరులందరూ మరొకసారి కూడా హుషారుగా ఉండాలా, మీరందరూ అలర్ట్గా ఉండాలా. What is what, ఏది నిజం ఏది అబద్ధం అవన్నీ కూడా మనం అర్థం చేసుకొని ఇటువంటి నాయకుల మాయలో పడొద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, దళిత వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు ఆలోచించి కష్టపడే ప్రభుత్వం అధికారంలో ఉంది. కష్టపడే మనిషి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక మన వర్గాలకి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి కూడా తెలియజేస్తూ, రాబోయే రోజులో విదేశీ విద్య కావచ్చు, దళిత వర్గాలకి కావలసిన గతంలో ఎన్నైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని తొలగించాడో అవన్నీ కూడా తప్పకుండా వన్ బై వన్ take up చేస్తారు. దళితుల అభివృద్ధికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask my please. Thank you then.